మనిషి ఆరోగ్యానికి మంచి ఆహారంతో పాటు తగినంత నిద్ర కూడా అవసరం. ఇటీవల కాలంలో నిద్రలేమితో ఎంతో మంది సతమతమవుతున్నారు. ఇది గుండె జబ్బులకు దారితీస్తుందంటున్నారు నిపుణులు. ఇలాంటి సమస్యలకు మన వంటింట్లో ఉండే చిన్న ఔషధంతో చెక్ పెట్టవచ్చంటున్నారు. అదే గసగసాలు. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. గసగసాలు చలవ చేసే గుణాన్ని కలిగి ఉంటాయి. అందువల్ల వేసవిలో తీసుకుంటే ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు కలుగుతాయి. అద్భుత ఔషధ గుణాలు కలిగిన గసగసాలు తినడం ద్వారా పీచు, కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, జింక్, విటమిన్లు బి సిక్స్, ఈ సమృద్ధిగా లభిస్తాయి. నాడీ వ్యాధులు, మధుమేహం, గుండె జబ్బులు వంటి వివిధ రకాల ఆరోగ్య సమస్యలను దూరం చేయడంలో గసగసాలు ఎంతగానో ఉపయోగపడతాయి. గసగసాలు తినటం వల్ల పొట్టకు చల్లదనం చేకూరుతుంది. ఇది ఎసిడిటీ, మలబద్ధకం సమస్య నుంచి ఉపశమనం కలిగిస్తుంది. శరీరంలో రక్తం కొరత తీరుతుంది. ఎముకలను దృఢం చేస్తాయి. మెదడుకు నరాలు, రక్త కణాల ప్రవాహాన్ని నియంత్రించే సామర్థ్యం గసగసాలకుంది. మెదడులోని నాడీ కణాలు ఉత్తేజం కావటం వల్ల మెదడు సామర్థ్యం పెరుగుతుంది. కాబట్టి పాలల్లో నానబెట్టిన గసగసాలు తింటే పిల్లల్లో జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. పెద్దలు గసగసాల పాలను తాగితే మంచిది. గసగసాలలో కాల్షియం, కాపర్ పుష్కలంగా ఉంటాయి. ఈ రెండు పోషకాలు ఎముకల ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమైనవి. అలాగే ఎముకల మధ్య బంధన కణజాలాన్ని బలపరుస్తుంది. దీంతో కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం పొందవచ్చు. గసగసాల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది హానికరమైన చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించటంలో, శరీరంలో మంచి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచటంలో సహాయపడుతుంది. వీటిలో ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. అందువల్ల ఇది రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. నిద్రలేమితో బాధపడేవారు రాత్రిపూట గసగసాలు ఎక్కువగా తీసుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు. ఒత్తిడిని తగ్గిస్తుంది. మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ఆందోళనని తగ్గిస్తుంది. గసగసాలని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. థైరాయిడ్ హార్మోన్లు సమతుల్యం చేస్తుంది. తరచూ నోటిపోతొచ్చినప్పుడు గసగసాలు తింటే ఉపశమనం లభిస్తుంది. రాత్రిపూట గసగసాలు మెత్తగా చేసి పాలల్లో మరిగించి తాగాలి. ఇది ఆరోగ్యానికి అన్ని విధాలుగా మేలు చేస్తుంది. ముఖ్య గమనిక ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలన్నీ కేవలం అవగాహన కోసం మాత్రమే. వీటిని ప్రయోగించే ముందు సంబంధిత నిపుణుల సలహా తీసుకోవటం మంచిది.